హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కర్రీ వచ్చేసి ఎగ్ కర్రీ. ఈ ఒకే ఒక మసాలా పొడితో ఎలాంటి ఫ్రై కూరలైనా చాలా టేస్టీగా వస్తాయి. ఈ మసాలా పొడి ప్రిపేర్ చేయడానికి ముందుగా
ధనియాలు, ఎండుమిరపకాయలు, మిరియాలు, వెల్లుల్లి, లవంగ, ఇలాచి, తర్వాత కొంచెం కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మంచి రాస్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగని మాడొద్దు. ఇది వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారాక తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి చాలా బాగుంటుంది కర్రీస్లలో. ఇది కొంచెం మనం నిల్వ చేసుకున్నా కానీ వారం రోజులు ఉంటుంది. తర్వాత ఇందులో కొంచెం ఒక టీ స్పూను గరం మసాలా, ఒక 2-3 స్పూన్ల నువ్వుల పొడి. నువ్వుల పొడి లేకపోతే నువ్వులైనా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి.
తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు, కరివేపాకు ఇవి వేసి రాస్మెల్ పోయేదాకా గోలించుకోవాలి. తర్వాత ఇందులో 2-3 పచ్చిమిరపకాయలు వేయాలి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సరిపోయేంత ఉప్పు వేస్తే తొందరగా ఉల్లిగడ్డ గోలుతుంది. ఉప్పు వేసేసుకొని
తర్వాత 2 లవంగా, ఇలాచి, అల్లం వెల్లుల్లి ఈ మిశ్రమం వేసేసుకోవాలి.
ఇది వేసేసుకొని కొంచెం గోలాక తర్వాత పసుపు వేసుకొని
కొంచెంసేపు గోలించుకోవాలి. ఇది కలర్ మారి వేరే కలర్ వస్తుంది కదా, వచ్చినప్పుడు మనము ఉడకబెట్టి రౌండ్గా కట్ చేసుకున్న
ఎగ్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేసేసుకున్నాక ఒక 2 నిమిషాల తర్వాత ఈ మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసేసి కలిపి దించుకోవడమే. చాలా త్వరగా అవుతుంది. నచ్చిందండి వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక 2 నిమిషాలు ఉంచి దించి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.